మరి ఇది జరిగిన ఆంధ్ర రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఎన్నికలు జరగటం, మరి ఆ ఎన్నికల్లో ఈ యొక్క మహాకూటమికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేయటం అనేది జరిగింది. మనం ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవటం జరగలేదు. మరి ఈ నెల పన్నెండవ తేదీన నూతన ప్రభుత్వం ఏర్పాటు చేయటం, దానికి సంబంధించిన విషయాలన్నీ పూర్తిగా మీ అందరికీ తెలుసు. మన యొక్క చిలకలూరిపేట పట్టణానికి సంబంధించి గతం నుంచి కూడా మనం అందరం కూడా కౌన్సిల్ సభ్యులంతా ఒకటే, అభివృద్ధి పదంలో ఒకటే అన్న ఒక ధ్యేయంతో ముందుకు నడిచాం. మరి అదే పరిస్థితుల్లో ఈరోజు ఈ యొక్క నూతన ప్రభుత్వానికి స్వాగతం చెబుతూ అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నికైనటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు గౌరవనీయులు పత్తిపాటి పుల్లారావు గారికి కూడా కౌన్సిల్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. గతంలో ఏ విధంగా అయితే పనిచేశామో అదేవిధంగా మరి శాసనసభ్యులు గారికి పురపాలక సంఘం తరఫున ఏవైతే కార్యక్రమాలు చేయటానికి అభ్యంతరం లేదు. రెండవది, మన యొక్క చిలకలూరిపేట పట్టణంలో కావాల్సిన నిధులు కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు మనకి ఏకగ్రీవంగా మనమందరం అభినందనలు తెలియజేస్తూ సభ.
ఉందా లేదా అడుగుతున్నాను.
ఎక్కడండి? ఎక్కడ? ఎక్కడ? ప్లాన్ ప్లాన్
లో గౌడ కళ్యాణ మండపానికి ఎదురుగా సర్వే నెంబర్ యాభై తొమ్మిది.
నేను వెరిఫై చేపిస్తానండి సర్వే.
ఆ బిల్డింగ్లు కడుతున్నారు, పర్మిషన్ ఉండాలి కదా.
ఆ, నేను వెరిఫై చేపించాను. వెరిఫై.
సార్, ఇప్పుడు ఎజెండాకి వచ్చి మా వార్డుల్లో మూడు సార్లు వచ్చింది. సైడ్ కాలువ కానీ రెండు చిన్న చిన్న పనులు ఎలక్షన్ ముందు కూడా పెట్టి వెళ్ళిపోయారు. అది కూడా చేస్తారా లేదా? మా టైం కూడా అయిపోతుంది, ఇంక సంవత్సరం అయితే.
ఒక్క నిమిషం మౌలాలి మౌలాలి భాయ్, ఒక్క నిమిషం. మనమంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానం ఏదైతే
ఎస్పీ నిధులు ముప్పై నాలుగు వార్డులోని డోర్ నంబర్ రెండు డ్యాష్ నాలుగు వందల యాభై తొమ్మిది వద్ద సీసీ డ్రైన్ మరియు ఆర్సీసీ కల్వర్ట్ నిర్మించడం పనికి ఏడు రెండు ఇరవై నాలుగున ఒక టెండర్ వచ్చినది. టెండర్ అంచనా విలువ నాలుగు పాయింట్ తొంభై శాతం ఎక్కువగా అనగా ఒక లక్ష ఎనభై ఐదు వేల మూడు వందల యాభై మూడు గల టెండర్ దాఖలు పరిచినందున సదరు టెండర్ అవసరం ఏర్పాటు చేయవలసిందిగా ఇరిగేషన్ అధికారులు తెలిపి ఉన్నారు. కావున పై తెలిపిన పనిని వెంటనే చేపట్టడానికి గాను ఖర్చు ఐదు లక్షల రూపాయలు పురపాలక సంఘ సాధారణ నిధి నుండి ఖర్చు పెట్టడానికి గాను ఇరవై ఆరు రెండు ఇరవై నాలుగున శ్రీయుత చైర్పర్సన్ గారు కౌన్సిల్ వారి అనుమతి లోబడి ముందస్తు ఆమోదం చర్యను రాటిఫై చేయని నిమిత్తం కౌన్సిల్ వారి ముందుంచడమైనది. అంశం ఐదు, చిలకలూరిపేట పురపాలక.
ఇమ్మీడియట్గా చేసేసి పోతే ఫలకాలు వేయించగలమా లేదా?
కౌన్సిల్ సబ్జెక్ట్ చైర్పర్సన్ గారు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు చెప్పారు కౌన్సిల్లో పెట్టిన ఆ సబ్జెక్ట్ అన్నారు.
అది కాదండి, ప్రతి కౌన్సిల్ ప్రతి కౌన్సిల్ సమావేశంలో ప్రతి కౌన్సిల్ సమావేశంలో మేము అడుగుతానే ఉన్నాం, మేము అడుగుతానే ఉన్నాం.
ఆ, ఆ, అది కాదు అడిగింది.
ఏమండి, ఒక్క నిమిషం.
మీకు లెక్క ఏమంటే ఏమంటే అధికారులకి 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 లెక్కదాం లేదు ఈ మున్సిపాలిటీలో.
వార్డుల్లో పనిచేసిన శిలా ఫలకాలు సార్, ఇది కాదు.
మేము అంబేద్కర్ బొమ్మ అది అందరూ అభినందించాము. ఆడ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఒక శిలాఫలకం, ఆ శిలాఫలకాన్ని పక్కన పెడితే మీరేం చెప్పారు?
దాని వెనకాల పలగొట్టింది.
ఈ కమిషనర్ గారు ఏం చెప్పారు? సార్ అది పక్కన ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంబేద్కర్ బొమ్మ స్టాచ్యూ పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది? ఇవాళ దాకా ఆ శిలాఫలకాన్ని మీరు ఎందుకు పట్టించుకోలేదు?
ఎక్కడెక్కడ?
ఎన్టీ అంబేద్కర్ స్టాచ్యూ కాడ అమృత పథకం స్కీమ్ సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్యనాయుడు గారు, ప్రత్తిపాటి పుల్లారావు గారు శిలాఫలకం ఒకటి ఉంది.
నరసరావుపేట సెంటర్ సార్, నరసరావుపేట సెంటర్లో
ఆ శిలాఫలకాన్ని తీసేసి అంబేద్కర్ స్టాచ్యూ పెట్టారు. మేము దానికి అబ్జెక్షన్ పెట్టలా, మేము దానికి అబ్జెక్షన్ పెట్టలా, మేము అభినందించాం దాన్ని.
అమృతది కదండి అది. మమ్మల్ని ఎవరు అడగలేదే.
మేము మేము ముప్పై ఆరు సార్లు
మేము అడిగాం సార్, మేము
ఎవరు అడిగారు?
మేము ఈ కౌన్సిలర్లో అనేక సార్లు అడిగాం, అనేక సార్లు అడిగాం ఆ కౌన్సిల్లో వెళ్ళి.
అడిగాము కౌన్సిలర్లో.
అక్కడది ఎక్కడ అడిగారు? సరే, వెరిఫై చేస్తామండి, వెరిఫై చేసి చేపిస్తాం.
పడగొట్టిన శిలాఫలకాల సంగతి ఏంటి సార్ అంటే మీరు తర్వాత చూద్దామన్నారు, కానీ దానికి ఇంతవరకు సమాధానం చెప్పలేదు.
ఆ శిలాఫలకం వేయడం లేదు.
సరే, మేమైతే ఆరు నెలల నుంచి ఎలక్షన్స్లో ఉన్నాం కాబట్టి
అసలు కౌన్సిల్ ఆఫీస్కి వెళ్ళలేదు.
సార్ ఆరు నెలలు కాదండి, సార్ ఆరు నెలలు కాదండి, అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి అన్నాళ్ళు అవుతుంది.
చెప్పి ఉండొచ్చు, మేము చేపిస్తామండి.
ఆ రోజే మేము చెప్పడం జరిగింది. మీరు ఇప్పుడు దాకా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు దాని మీద?
సరే, మేము వెరిఫై చేసి చేపిస్తాం.
సరే తీసేయండి. అరే కౌన్సిల్ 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 ఏర్పడి మూడు సంవత్సరాలు దాటిపోయింది.
అలాగే.
శిలాఫలకం ఏమని నాలుగైదు సార్లు అడిగాం, అది ఎందుకే లేదు ఇప్పుడు దాకా? ఆ శిలాఫలకాన్ని ఆ ఫలకానికి ఎంత అయింది
సరే, ఒకసారి చూద్దాం, చూద్దాం. చూసి చేద్దాం, చేద్దాం.
దాని మీద టెండర్లు వేశారు. కానీ పోతే ఇంకో విషయం, కళామందిర్ థియేటర్ ఎదురు షాపులని దాదాపుగా నా మూడు సంవత్సరాలు చెప్తున్నాం. మీరు అసలు షాపుల మీద ఏం యాక్షన్ తీసుకున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మున్సిపాలిటీకి ఆదాయమే లేకపోతే ఇంకేం నుంచి వస్తాయండి అవన్నీ? ఇప్పుడు గంగా భవాని అనే ఆమె, కమిషనర్ గారు, గంగా భవాని ఆమె ఆమె
చెప్తాను చెప్తాను.
ఆ షాపులు రిపేర్లో ఉన్నాయండి, ఇంజనీరింగ్ సెక్షన్కి పంపడం జరిగింది.
ఎన్ని సంవత్సరాలు అండి? మూడు సంవత్సరాలు రిపేర్ అవుతానే ఉండిద్దా? పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టొచ్చు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టొచ్చు అండి.
అదేలేండి బాబు, ఫండ్స్ చూసుకొని వాళ్ళు రిపేర్ చేయించాలి కదా.
మూడు సంవత్సరాలు ఏం పడుతుంది మీరు చెప్పేది మాటలు? షాపులన్నీ అట్లా పాడు పడేస్తే పాడు పడేస్తే ఎట్లా అవుతాయి షాపులు?
ఆదాయం వచ్చింది కదండి, దాన్ని బాగు చేస్తే.
మీరు లీజుకి ఇవ్వండి, ఆదాయం వచ్చింది, అప్పుడు పని చేయించండి. అంటే కౌన్సిల్ అంటే మాట ఇది ఉంటుందా మీకు?
అలాగే.
ఏమనుకున్నారు మీరు? అయిపోయింది. ఏమండి, అవుట్ సోర్సింగ్ లో గంగా భవానీ కమిషనర్ గారు, గంగా భవానీ అని ఆమె దాదాపుగా ఇంత డబ్బు గందరగోళం చేసిందని చెప్పి చెప్పారు. ఆ రోజు కూడా చైర్పర్సన్ గారు మీరు ఇద్దరు కలిసి లక్ష రూపాయలు జరిగింది, లక్షన్నర అన్నారు. దాని మీద ఏం చేశారో మాకు అర్థం కాలేదు. ఒకటి. తర్వాత షరాబ్ డిపార్ట్మెంట్ లో అవుట్ సోర్సింగ్ వాళ్ళు అక్కడ ఎందుకు కూర్చుంటున్నారు? ఇప్పుడు కూడా దాదాపుగా అవినీతి ఎంతో జరుగుతుందనేది ఐదు నెలల నుంచి అసలు మున్సిపాలిటీ పనిచేస్తుందో లేదో కూడా మాకు ఎవ్వరికీ తెలియదు. మా కౌన్సిల్స్ కి సార్ బాగాలేదు, వస్తున్నాం వెళ్తున్నాం, అంతవరకే మా పని ఉంది.
ఒక నిమిషం చెప్తాను. ఇప్పుడు రెండు పాయింట్లు అడిగారు, రెండు పాయింట్లు చెప్తాను.
చెప్పండి.
మీరు గంగాభవాని అన్నారు కదా, మనకి లాస్ట్ మన రిపోర్టు ఆయనే పర్సనల్ గా ఇంటర్నల్ గా కమి ఒక ఎంక్వైరీ వేశారు. నరసరావుపేట, వినుకొండ అండ్ సత్తెనపల్లి ముగ్గురు ఆర్ఓల్ని ఆర్ఓ రెవెన్యూ ఆఫీసర్ని పెట్టి వెరిఫై చేయించారు. రిపోర్టు వాళ్ళ ముగ్గురు ఆర్డీఎంఏ గారికి ఇస్తున్నారు. అదైతే రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆర్డీఎంఏ గారు చెప్పిన సూచనలు బట్టి మేము వాళ్ళ మీద ఎవరి మీద అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఒకటి అవుట్ సోర్సింగే కాదు, పర్మనెంట్ ఎంప్లాయీసే కాదు, ఈవెన్ పొలిటికల్గా ఎవరున్నా సరే వాళ్ళ మీద కూడా ముగ్గురు మీద రిపోర్టు ఇవ్వడం జరుగుతుంది. అంటే అది మాకు కూడా ఇవ్వట్లేదు, ఆయన ఇంటర్నల్గా వేశారు. వాళ్ళే సపరేట్గా రూమ్లో కూర్చొని అదంతా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి వచ్చిన రిపోర్ట్ని బట్టి నా నాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి నేను యాక్షన్ తీసుకుంటాను. ఒకటి అది ఫోన్ చెప్పారు. దాని గురించి మొన్న ఆర్డీఎంఏ గారే ఆయన సూచనల మేరకు జెస్సీ ప్రవీణ్ అబ్బాయిని సస్పెండ్ చేశాము. మేనేజర్ గారి మీద రిపోర్ట్ పంపించడం, సిడిఎంఏకి పంపించాం, ఆర్డీఎంఏకి పంపించాం ఆయన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. ఈ రెండు కూడా జరిగాయి.
అంటే లక్ష లక్షలు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతే సస్పెండ్ చేయడం కాదండి, వాళ్ళ మీద కేసు పెట్టి లోపల అంటే భయపడాలా?
రికవరీ చేస్తారు, రిపోర్ట్ పంపించాము. సస్పెండ్ చేస్తూ రికవరీకి పంపించడం జరిగింది. అవుట్ సోర్సింగ్ అంటే అక్కడ అతనితో పాటు కంప్యూటర్ ఆపరేటర్ ఖచ్చితంగా ఉంటారు. కంప్యూటర్ ఆపరేటర్ ఖచ్చితంగా ఉంటారు కాబట్టి ఆ ఫొటోస్ తీసే టైంలోనో మనం వెళ్ళే టైంలోనో వాళ్ళ కౌంటర్లో ఉండొచ్చు.
సార్? మున్సిపల్ సార్, ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎవరైనా కావచ్చు, మున్సిపాలిటీలో అవినీతి జరిగిందో షరాబు విభాగంలో కానీ ఎట్టనా కానీ ఆ రికవరీ వాళ్ళ మీద కేసు పెట్టి ఎంతైతే డబ్బులు వాళ్ళు వసూలు చేశారో ఆ డబ్బులు మొత్తం మీరు రికవరీ చేయాలి.
ట్వంటీ ఫోర్ అవర్స్ మనం చూడలేం కదా. ఖచ్చితంగా ఖచ్చితంగా, ఎందుకంటే రిపోర్ట్ వస్తే ఖచ్చితంగా వస్తుంది.
తర్వాత కమిషనర్ గారు, ఇప్పుడు విశ్వనాథ్ థియేటర్ రాయల్ బార్ ముందు పెద్ద షెడ్ వేశారు. మా ముస్లిమ్స్ పిల్లలు అక్కడ పక్కన మదరసా ఒకటి ఉంది, మసీద్ ఉందని చెప్పి చెప్పాము మేము. దాని మీద యాక్షన్ ఏం తీసుకున్నారు?
ఎప్పుడు
మీకు చెప్పాము, తర్వాత మన ఇన్ఛార్జ్ గారు కూడా చెప్పాము, సర్వేర్ ఇన్ఛార్జ్ గారు కూడా. మేము ఇప్పుడు కాదు ఐదు ఆరు చెప్తున్నాము.
వాష్ షాపులు
మొన్న ఇటీవలే మీకు కూడా చెప్పాం సార్.
ఇప్పుడు అధికారులు అడగడానికి ఇప్పుడు చెప్పలేము.
సార్ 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 కరెక్టే.
నా మీరు మీరు తీర్మానం చేసి ఇవ్వండి, మీరు తీర్మానం చేసి ఇవ్వండి, మేము తీస్తాం, నో ప్రాబ్లం.
అధికారులు లక్షల లక్షల డబ్బులు వసూలు చేసుకోవచ్చా సార్? ఏ సార్
అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట కాదు. ఎవరైనా సరే మా మీద పెట్టద్దు, ఎవరు కూడా మా మీద పెట్టద్దు.
ఎప్పుడో మాట కాదు సార్. నేను నేను చెప్పేదండి, మీరు మాట్లాడబాకండి.
సరే
నేను ఆరు నెలల క్రితమే చెప్పా, అప్పుడో మాట ఇప్పుడో మాట ఏం లేదు.
సరే చేస్తాం, మేము ఎన్నికలు ఉన్నాం కానీ ఇప్పుడు ఖాళీ లేదు, చేస్తాం మేము.
మేము ఆరు మేము ఆరు నెలల క్రితం చెప్పాము, ఆరు నెలల క్రితమే చెప్పాము.
సరే
అప్పుడో మాట ఇప్పుడో మాట దాటేసేది కాదు. మేము ఒకటే మాట మీద ఉన్నాము.
చేస్తాం.
వాటికి వచ్చేసి ఇరవై బల్బులు తప్పేనంట. అందరి వాటిలో అట్లాగే ఉంది. ఎలక్ట్రికల్ అసలు ఏమైందో తెలియదు అసలు. ఇంకా వస్తే ఆ మస్తాని ఫోన్ చేస్తే సార్ రేపు
ఒకటండి, సభ్యులు ఏమడిగినా సరే ప్రస్తుతానికైతే ఫైనాన్షియల్ పొజిషన్ బాగాలేదు, మీకు తెలుసు విషయం.
అంటే ఇంత ముందు ఉన్న కమిషనర్లు, ఇంత ముందు వాళ్ళు ఎవరన్నా ఎవరు నేను వసూలు చేయమని చెప్తున్నాం.
ట్యాక్స్లు బట్టి ఏదైనా సరే ఆ ట్యాక్స్లు బట్టే ట్యాక్స్లు బట్టే వచ్చిన ఆదాయాన్ని బట్టి మేము చేస్తాం, మేమేం చేయలేము.
ఏం చేయడానికి ఇరవై తొమ్మిది పంచాయతీలు సార్, ఇరవై తొమ్మిది సచివాలయాలు ఉన్నాయి. ఎంత వసూలు చేస్తున్నారేమో ఎవరు తెలుసు. ఈ ఐదారు నెలల నుంచి ఏం జరిగిందో. ఒక్క బల్బులు అడిగితే బల్బులు లేవంటున్నారు, లైట్లు లేవంటున్నారు సార్, లైట్లు లేవంటున్నారు.
అదే ఏమే ఏమైనా ఉంటే చూడండి, చెప్పండి, నా దృష్టి తీసుకురండి, కమిషనర్ దృష్టి తీసుకురండి,
మేము పెద్ద పెద్ద సమస్యలు ఏం తప్పలేదు, చిన్న చిన్న సమస్యలు.
చిన్న చిన్న సమస్యలే.
వీధి స్ట్రీట్ లైట్లు కావచ్చు, శానిటేషన్ శానిటేషన్ కావచ్చు, లీకులు కావచ్చు.
లీకులు.
ఎంత మున్సిపాలిటీ ఉండి కనీసం ఈ చిన్న చిన్న పనులన్నా చేయకపోతే
చేసి పెడదాం. అందుకే ఇవన్నీ కూడా ఎజెండాలు ఇంకా నాలుగు రావాలి, రాలేదు అందులో.
పబ్లిక్లోకి పబ్లిక్లోకి పబ్లిక్ వాస్తవ పరిస్థితులు మీకు తెలుసు, మాకు తెలుసు. కానీ పబ్లిక్ ఏమనుకుంటారు, పబ్లిక్ తెలియదు కదా.
ఖచ్చితంగా
ఈ చిన్న చిన్న పనులు కూడా చేయకపోతే ఎవరైతే పాలకులు ఉన్నారో మీరు చిన్న చిన్న కాలాలు పూడిలు కూడా తీపి లేకపోతే, కనీసం బ్లీచింగ్ పెనాయిల్ అన్నా కొట్టించలేకపోతే, కనీసం లైట్లు వేపి లేకపోతే మేము సమాధానం చెప్పాలి.
చేద్దాం, చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం,
ఆ చిన్న చిన్న వాటి మీద మీరు దృష్టి పెట్టి ప్రతి సమావేశంలో ఈ మూడు సంవత్సరాలు ప్రతి సమావేశంలో మేము చెబుతూనే ఉన్నాం.
తప్పనిసరిగా. అప్పటి నుంచి మేము మీరు చెప్పినట్లు ఫాలో అవుదాం.
మీరు వాటర్ ట్యాంకర్ తిప్పమని చెప్పారు కొంతమంది. వాటర్ ట్యాంకర్ తిప్పి ఆల్రెడీ రెండున్నర సార్లు మూడు సార్లు అయింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ డబ్బులు వసూలు కావాలంటారు, ఇస్తామంటారు, తర్వాత లేదంటున్నారు. లేదు దాంట్లో ఏమైనా అవకతవకలు ఉంటే దాని మీద కూడా ఎంక్వైరీ చేయించుకోండి సార్.
ఒకటి ఇప్పుడు మన మున్సిపాలిటీ కాదండి.
ఏంటది
ఎన్ని డ్రైన్లు ఆగిపోయినాయి సార్? డ్రైన్లు నిండిపోతున్నాయి. కనీసం వాటిని గమనించారా?
మేడం? ఇప్పుడు ఒకటి
అంటే మేము చేస్తే మీరు బిల్లులు పెట్టుకుంటారా, లేదంటే ఎట్లాగా, ఏ విధంగా జరుగుతుంది మున్సిపాలిటీ?
అట్లా కదా, అట్లా అట్లాగా ఇప్పుడు ఏ పని చెప్పినా కాంట్రాక్టర్ని కూర్చోబెట్టేసి అందరి కాంట్రాక్టర్ కూర్చోబెట్టి బతిమిలాడి ఈ ఊరికి కావాల్సిన చెరువు నింపడానికి కావాల్సిన పనులు అని చెప్పేసి అందరికీ మంచినీళ్ళు వస్తాయని దాదాపు త్రీ టు ఫోర్ టైమ్స్ వాళ్ళ ఛాంబర్ అందరి కాంట్రాక్టర్లు కూర్చోబెట్టి
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం. ఓకే సార్, మంచినీళ్ళు కాదని మేము చెప్పలేదు సార్.
తెచ్చిస్తారు.
ట్యాంకర్లు అదే
బిల్లులు పాస్ చేస్తేగా
నిన్నటి దాకా చేసిన మంత్రి గారు ఏ రోజు కూడా చిలకలూరిపేట మున్సిపాలిటీకి ఒక్క రూపాయి తెచ్చిన పాపాన వాళ్ళ బయట నుంచి ఇక్కడ వసూలు చేసుకోవాలంటే వచ్చేది రూపాయి, ఖర్చు పది రూపాయలు. యాడ్ నుంచి చెప్పండి. ఎవరన్నా ఇక్కడ పరిపాలన చేసేవాళ్ళు బయటకు వెళ్ళి కానీ ఏ శాఖ నుంచి కానీ పది రూపాయలు తీసుకొచ్చారా? తీసుకురాలి కాబట్టి ఇట్లా బస్సు పడిపోయింది మన మున్సిపాలిటీ. తాకట్లు, ఆ తాకట్లకు వడ్డీలు యాడ్ నుంచి ఉంటాయి? ఉద్యోగస్తుల జీతాలు, వడ్డీలు సరిపోయింది. ఇంకా
డి గారు రెండు రెండు అడుగుల దూరంలో
ఒక వార్డు ఒక కొబ్బరికాయ కొట్టలేదు.
వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ మొత్తం ఇవ్వండి. పోతే శిలా ఫలకాలు వచ్చే మీటింగ్ అయినా అవుతాయా లేదా? ఒక్క మాట, ఏవైతే పెండింగ్ ఉన్నాయో శిలా ఫలకాలు మేము కౌన్సిల్ ఏర్పడిన తర్వాత అవి మొత్తం వేయించగలమా లేదా?
ఘనత మన మున్సిపాలిటీకే దొరికిందండి. టెండర్లకు కూడా పిలిచినది ఇన్నాళ్లలో ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు.
ఇంటి పనులు కట్టుకోవడానికి
లక్షల లక్షలు పెట్టుకున్నా కూడా శిలా ఫలకాలకి మళ్ళా మనం కాంట్రాక్ట్ పెట్టుకున్నామంటే అసలు దీనికి అనుకోవాలి సార్.
కొత్త కుమారి గారు చెప్పినట్టు మొత్తం మేము ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాం. ఎవరైతే కాంట్రాక్టర్ చేశారో అతనే శిలాఫలకం వేయించండి.
అంతే.
రూల్ ప్రకారం
అదే కదా, మళ్ళా దాన్ని ఆమోదించడం, మళ్ళా అవి కూడా కొన్ని వార్డులు పర్టికులర్ గా కొన్ని వార్డులు మళ్ళా
ఆ కాంట్రాక్ట్ అది ఆ రోజున ఉండే మన దీన్ని బట్టి వాళ్ళ కొంతమంది ఆ శిలాఫలకాలు లాంటివి ఏర్పాటు చేస్తుంటారు.
అది క్యాన్సిల్ చేయండి. ఏదైతే శిలాఫలకానికి డబ్బులు పెట్టామో క్యాన్సిల్ చేయండి. ఎవరైతే కాంట్రాక్టర్ చేస్తారో వాళ్ళని ఏమని చెప్పండి, లేకపోతే అదే విషయాన్ని కౌన్సిల్ దృష్టికి తీసుకురండి.
అలాగే సార్.
ఏమంటారు? మాట్లాడండి.
మీకు ఎందుకు తెలీదు? అది అడ్డంగా ఉంది బజార్లో అని తెలీదా? ఎన్నిసార్లు కౌన్సిల్ అడిగారు మీకు?
చేద్దాం.
ఎప్పుడు చేస్తారు? మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత
స్టాఫ్ లేరండి, స్టాఫ్ రావాలి.
తెలియలేదా మీకు?
లేరు.
ఎన్నిసార్లు తెలియలేదా మీకు? ఎన్నిసార్లు అడిగారు? అధికారికంగా ఏమైనా ఉందా?
టౌన్ ప్లానింగ్ స్టాఫ్ లేరండి ప్రెసెంట్. టీపీఓ లేరు, టీపీఎస్ లేరు, రెండు టీపీఎస్.
మేము చెప్పినప్పుడు
అందరూ ఉన్నారు. ఎందుకు తీసుకురారు చర్యలు?
అప్పుడే చిన్నపిల్లలు చదువుకునే మొదటిగా ఉందని అప్పుడే అడిగాము. మే పదమూడు జరిగిన ఎలక్షన్లలో ప్రజలు చారిత్రాత్మక చారిత్రాత్మక తీర్పు ఇచ్చారు సార్.
ఆ కుక్కల గోల చిలకలూరిపేటలో ప్రతి ఒక్కరికి ఉంది సమస్య, ఎవ్వరు చెప్పడం లేదు. కుక్కల గోల, చిన్న పిల్లలు ఆడ జరిగిన నష్టాన్ని ఎవరు జరగకుండా
ఎందుకు రాసిస్తారు? రాసిస్తారండి? అడగండి.
లేకపోతే ఇన్ఛార్జ్ గారు ఉన్నారు సార్. సార్, సార్, టౌన్ ప్లానింగ్ ఇన్ఛార్జ్ గారు ఉన్నారండి. ఇన్ఛార్జ్ గారు ఉన్నారా? ఇన్ఛార్జ్ చేయించండి.
ఇన్ని రోజులు ఎందుకు ఆగారు? కొంత టైం ఇవ్వండి. ఇన్ని రోజులు ఎందుకు ఆగారు?
ఎంత టైం ఇవ్వమంటున్నాడు?
చేయలేం కదా.
ఎంత టైం అడుగుతున్నారు మీకు?
కొంతమంది ఆగండి, నాకు
అనేక జరగరాని పనులు, జరగకూడని పనులు, అసంఘిక కార్యక్రమాలు దాదాపు ఇప్పటికి నాకు తెలిసి రెండు మూడు మర్డర్లు కూడా జరిగినాయి జరిగినాయి నాకు తెలిసి నాకు తెలిసి అక్కడ మీరు ఒక పోలీస్ హౌస్ పోస్ట్ అవుట్ పోస్ట్ ఒకటి పెట్టి అక్కడ ఆ కార్యక్రమాలు మొత్తం ఏమి జరగకుండా ఆ టిడ్కో గృహాలకి ఎవరు వస్తున్నారో తెలియట్లేదు, ఎవరు పోతున్నారో తెలియట్లేదు, ఎవరికి అద్దెకిస్తున్నారో తెలియట్లేదు.
ఆరు ఆరు ఆరు.
అసలు మీరు కేటాయించిన గృహాల్లో వాళ్ళు ఉంటున్నారా ఉండరా లేదా?
అసలు అమ్ముకుంటున్నారు కూడా తెలియట్లా.
సమస్య మనకి ప్రధానమైన ప్రధానమైన సమస్యలు తాగునీటి సమస్య ఒకటి, శానిటేషన్ ఒకటి, లైటింగ్ ఒకటి. కనీసం మీరు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టకపోయినా సరే ఏదైనా కనీస అవసరాలు వీటి మీదన్నా సరే ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రజలకి అసౌకర్యం ఏం కలగకుండా ఇది చేస్తే చాలు మనం.
చెప్పాము, వాటరు మురుగు నీటి వాసన వస్తుంది, ఫిల్టర్ లేదు, ఏమి లేదు. మేము నాలుగు సంవత్సరాల నుంచి ఇదే మొత్తుకుంటున్నాం. మురికి నీళ్ల వాసన, నీళ్లు మేము లీకులు ఉన్నాయని చెప్తున్నాము, కానీ ఆ లీకులు చేయట్లా. మెయిన్ రోడ్లో వాటర్ పైపులు లీకులు, ఎన్ని నీళ్లు వేస్ట్ అయిపోతున్నాయండి కాలువల్లో. మేము ఎన్నిసార్లు సార్ కమిషనర్ గారు మీకు ఫోటోలు కూడా పెట్టాము. మేము కమిషనర్ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి అందరికీ ఫోటోలు పెట్టాము. కానీ ఇంతవరకు అది లీకులే సరిచేయలేదు. వా వార్డుల్లో బోరింగులు అన్నీ బెజ్జాలు పడిపోయి
నేను వచ్చి చూస్తానులేండి. మీరు చెప్పినప్పుడు పంపించాను, ఇంకా కంప్లీట్ కాలేనట్టుంది. మీకు కూడా తెలిసి పంపించాను.
ఇంతవరకు చేయలేదు సార్. అప్పుడు ఎలక్షన్ పనులు అన్నారు, మేము హడావుల్లో ఉన్నామన్నారు.
ఎవరో వచ్చారు చూశారు. సరే నేను వస్తాను, మండే వస్తాను, నేను చూస్తాను.
పోయి వర్షం పడితే కాలువలో నీళ్లు పొంగి ఆ బోరింగుల్లోకి పోతున్నాయి. కనీసం ఆ నీళ్లు వాడుకోవటానికి కూడా లేదు. కనీసం బోరింగులు రిపేర్ చేయించడం ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు ఏ పని మాకు చేయించలేదు. బోరింగులు రిపేర్ చేయించడానికి బోరింగుల హెడ్లు సామాన్ ఎంత అవుతాయండి, అవి కూడా చేయలేదు. కానీ మీరు కౌన్సిల్లో లక్షలు లక్షలు పెడుతున్నారు. మేము జనం అడుగుతుంటే మేము ఏం చెప్పాలి అసలు? వార్డుల్లో ప్రజలు అడుగుతుంటే దీనికి రాక రోగాలు రాక ఏమొస్తాయండి? సీజనల్ వ్యాధులు రాక ఏమొస్తాయి? అది ఒకటి. మొన్న మా వార్డులో కూడా ఫలకాలు పెట్టారు, అవన్నీ మొన్న ఎలక్షన్ ప్రచారాల్లో పడగొట్టారు. మరి అది కూడా వేపించమని చెప్పారు. అది ఎంత ఖర్చు అవుతుందండి? ఎంతసేపు నిలబెడతారండి? ఇన్ని ట్యాక్సులు కట్టించుకుంటున్నారు, ఇల్లు తిరిగి వాటర్ ట్యాక్సులన్నీ, ఇంటి పన్నులని ఇన్ని కట్టించుకుంటున్నారు.
కానీ మీరు రెండు సార్లు అడిగారు, రెండు సార్లు అడిగారు, మీరు చెప్పారు ఎలక్షన్స్లో, ఎలక్షన్స్లో కూడా అడిగారు, పోడైన తర్వాత చేద్దామన్నాం.
ఒక్క శిలాఫలకం పడిపోయిన శిలాఫలకం నిలబెట్టాలి, అది ఎంత అయిద్దండి అసలు ఖర్చు? పన్ను వసూలు చేశారు, పడిపోయిన శిలాఫలకం నిలబెట్టలేదు.
ఆఫీసులు పోతాయి
మేము అన్ని ఫోటోలు ఎప్పటికప్పుడు పెడుతున్నాం. మమ్మల్ని ఏమడుగుతున్నారు వార్డుల్లో? అది ఆ శిలాఫలకం పడిపోతే అది పెట్టించడానికి లేదా, మీరు ఎందుకు కౌన్సిలర్లు అని అడుగుతున్నారు.
చేపిద్దాం, మీరు చెప్పారు కదా.